Hi friends, welcome back to our channel All in One Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే మన ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇది మన ఫేస్బుక్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఫాలో అయిపోండి. థంబ్నెయిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tomato nilva pachadi. అది సీజన్ ఏదైనా పర్లేదు, మనం ఈజీగా నీట్గా ఎలా తయారు చేసుకోవాలో పక్కా కొలతలతో చూద్దాము. ఇది వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. ఇక మనం రెసిపీ అనేది కంప్లీట్ అయ్యాక ఇలా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది ఎలా ఇప్పుడు మనం రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ముందు tomatoes ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని వాటిని చూపిస్తున్న విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ చాలా టేస్టీగా స్పైసీగా బాగుంటుంది. దీనికి మనకి ఎండ అసలు అవసరమే లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిలోకి మనం ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని తర్వాత దాంట్లోనే కొంచెం మనం పసుపు యాడ్ చేసుకుందాము. పసుపు చాలా మంచిది కదా, యాంటీబయాటిక్ కదా. ఇప్పుడు అది కూడా హాఫ్ టీ స్పూన్ చాలు. ఆ తర్వాత వచ్చేసి మనం దీంట్లోనే కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదా, అది యాడ్ చేసుకోవాలి. అది వచ్చేసి ఒక అరగిద్ద సరిపోతుంది. దీనిలో ఇంకా మనం అంటే కొలతలతో చెప్తాను అన్నాను కాబట్టి నేను అరగిద్ద ఉప్పు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటిలో ఇప్పుడు మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునే ముందు ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా యాడ్ చేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువగా కారం తినేవాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, మనకి ఇది సరిపోతుంది. ఇది వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసిన తర్వాత నీట్గా గ్రైండ్ చేసేసుకోవాలి, బాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసేసుకుని ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఇప్పుడు మనం ఆవాలు వేసుకోవాలి. డ్రై రోస్ట్ చేయబోతున్నాము. ఆవాలు, తర్వాత వచ్చేసి మెంతులు, ఇవి రెండు డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకుని చల్లార్చిన తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఆవపిండి మెంతిపిండి అంటారు కదా, అది మనం ఇప్పుడు తయారు చేస్తున్నాము. అప్పుడప్పుడు తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా డ్రై రోస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు అంతలోకి ఏం చేద్దామంటే అవి చల్లారేలోపు మనం మళ్ళీ ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడే మనకి పచ్చడి బాగా టేస్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇందులోనే పచ్చిశనగపప్పు అంటారు కదా, అది వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మినపప్పు కూడా వేసుకోండి. ఇది చాలా దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి, దేంట్లోకైనా మనం యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఒక కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి.
అవి లో ఫ్లేమ్లో పెట్టుకుని నీట్గా వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి. తర్వాత వచ్చేసి ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎండుమిర్చి వేసుకుంటున్నాము. ఎండుమిర్చి కూడా ఒక 2 అలా వేసుకోండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి దీంట్లోకే మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏమైపోతున్నామంటే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అంటే కొంచెం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, అప్పుడు బాగా ఉంటుంది టేస్ట్ అయితే. మనం ఇందాక మిక్సీ జార్లో కూడా వేసాము. ఇవేంటంటే కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని ఈ చట్నీ వేసుకుంటే టేస్ట్ ఇక చెప్పనవసరం లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా హాస్టల్లో పిల్లలకు కూడా పంపించుకోవచ్చు, ఇది నిల్వ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది, ఫ్లేవర్ చాలా ఎన్హాన్స్ అవుతుంది, మంచి టేస్ట్ అనేది మనకి వస్తుంది. ఇది అసలు ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అనేది చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, tomatoes అవన్నీ ఇందాక ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి అది ఈ తాలింపులో వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత రెడ్గా బాగుందో కలరు. చక్కగా అలా ఫ్రై అలా మొత్తం అలా కలిపేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే దీనిలో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. అవి యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఎప్పుడైనా నోటికి కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇది కూడా తింటే బాగుంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేస్తున్నామంటే ఇందాక ఆవాలు మెంతులు వేపుకున్నాం కదా, అది పొడి చేసుకుని ఇందులో కలుపుకోవాలి ఆవపిండి మెంతిపిండి అనేది. అసలు ఇంకా టేస్ట్ అయితే స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఈ రెసిపీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఇంగువ వేసుకోవాలి, చిటికెడు ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇదంతా నేను హాఫ్ కేజీకి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఇంకెక్కువగా క్వాంటిటీలో చేసుకుంటే అప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నామంటే ఇది ఎన్ని రోజులు ఎన్ని నెలలు అనేది నిల్వ ఉంటుందో చూద్దామని చెప్పాను కదా. ఇది వచ్చేసి మనకి చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి నీట్గా మనకి ఆయిల్ అనేది పక్కన పైన తేలుతూ ఉంది, అంటే మనకి మ్యాక్సిమం అనేది అది తయారవుతుందని. ఇదంతా ప్రాసెస్ చేసేటప్పుడు పైన మూత పెట్టి చేయండి, లేదంటే పైన చిందుతుంది. ఇది మనకి ఫైనల్గా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ వచ్చేసి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు నిలువ ఉంటుంది, ఖచ్చితంగా నిల్వ బాగా ఉంటుంది నెల రోజుల పాటు. Please subscribe all in one Dolly, like చేయండి, షేర్.